వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 1వ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ 1వ తారీఖు లగాయతు జూలై 12వ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ 1వ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ 1న మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస, శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల 12 రోజుల పాటు జూన్ నెల 1న మారినటువంటి కుజుడు జూలై నెల 12వ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసా. మిధున రాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే మిథునానికి లాభస్థానమందు కుజుడు స్వక్షేత్రంలో ఉండడం అనేటువంటిది చాలా అదృష్ట సంకేతమైనటువంటి విషయంగా చెప్పవచ్చును. అనగా విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిగించబోతూ ఉన్నటువంటి గ్రహం కుజుడు ఈ జూన్ 1వ తారీఖు నుండి జూలై 12వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలం అమృతతుల్యమైనటువంటి కాలం. ఇది ఒక స్వర్ణయుగంగా చెప్పవచ్చు. ఎందుకంటే గురుబలాన్ని కోల్పోయి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి ఇది మిధున రాశి. ఆ గురుబలం కోల్పోయినటువంటి తర్వాత కుజుడు ఎప్పుడైతే లాభస్థానానికి వచ్చారో ఆరోగ్యమర్ధలాభశ్చ సంతోషో వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం అన్నది శాస్త్రం. అనగా ఏ పని ప్రారంభించినా వాటిలో ఎదురు లేకుండా ముందుకు సాగుతూ ఉండడం, మొక్కవోనటువంటి ధైర్యంతో ముందుకు సాగుతూ ఉండడం, భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతూ ఉండడం, అనుకున్నటువంటి రేటు భూమికి రావడం లేదా మీరు భూమి కొనుక్కుంటూ ఉండడం ఇత్యాది విషయాలు. అలాగే సంతాన పురోగతి, కుటుంబ పురోగతి, ఆర్థిక పరిస్థితుల్లో ఎదుగుదల, ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే అధికార సంబంధమైనటువంటి వేధింపులన్నీ కూడా తగ్గుముఖం పట్టడం, ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటివన్నీ సకాలంలో వస్తూ ఉండడం, ఉన్నతాధికారుల వల్ల ప్రభుత్వాధికారుల వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నా, చిన్నపాటి సమస్యలు ఉన్నా వాటి నుండి బయటపడుతూ ఉండడం లాంటి అంశాలన్నీ కూడా మిథున రాశి వారిలో ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుండి బయటపడడం, త్వరితగతిన ఏదైనా చిన్నపాటి ఆరోగ్యపరమైన సమస్య వచ్చినా రికవరీ చాలా తొందరగా అవుతూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా మిథున రాశి వారిలో చూడవచ్చు. అత్యద్భుతమైనటువంటి కాలం ఇది మిథున రాశి వారికి. ఈ జూన్ 1 నుండి జూలై 12 వరకు చాలా ఆనందదాయకంగా నడుస్తుంది.